హలో అండి, అందరికీ నమస్కారం. కనిపించారు. హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటో వచ్చేసరికి మీకు కాటన్ శారీస్ అండి. Without blouse concept full saris వస్తాయి. మీకు మయూరి కాటన్ వస్తుంది. లెంత్ వచ్చేటప్పటికి మీకు 5.5 వస్తుందండి. మయూరి కాటన్ వితౌట్ బ్లౌజ్ అండి. మీరు మన దగ్గర ఏదైనా బ్లౌజ్తో పేర్ చేసుకున్నా చాలా బాగుంటుంది. దట్టు మనకి రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తుంది. లెంత్లో గట్రా చక్కగా వస్తాయి. 99.9% మిస్టేక్స్ ఏమి దొరకవండి. మిస్టేక్ శారీస్ అయితే ఏం కాదు, కానీ మనం తెచ్చుకునే లాట్ దగ్గర మిస్టేక్సే కాబట్టి ఒక మాట చెప్తున్నా. ప్రతిదానికి పళ్ళులు ఉంటాయండి. కాటన్ దయచేసి కాటన్ ప్రతిదానికి పళ్ళు వస్తుందండి. పిక్చర్ చూపిస్తా, శాంపుల్ పిక్చరు. ఎందుకంటే ఇవి ఓపెన్ చేస్తే అవ్వదు కదండి, మీకు తెలిసిందే కదా. కాటన్ ఓపెన్ చేస్తే అవ్వదు. ఇలా క్యాట్లాగ్ అయితే వచ్చేసిద్ది మనకి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు only for the price of 299 అండి. వితౌట్ బ్లౌజ్ 299 అండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. వితౌట్ బ్లౌజ్ 299 అండి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి 299. ఓకేనా? మయూరి కాటన్ అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మరిన్ని ఏం లేదు, జస్ట్ ఒక 30 శారీస్ మాత్రమే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఈ రెడ్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. మ్యాంగో బూటీస్ అయితే వచ్చాయి. అండ్ ఇది వచ్చేసరికి క్యాట్లాగ్ వచ్చేసరికి ఇలా వస్తుంది మనకి శారీ వచ్చేటప్పటికి. ఎవరక్క? సో రెడ్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి mango yellow with purple colour, Rani pink colour combination. And collection అయితే చాలా బాగుందండి. ప్రతిదానికి పళ్ళుస్ వస్తాయి. And cream and snuff colour అండి. దీనికి వచ్చేటప్పటికి పిక్చర్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది. పిక్చర్ ఇట్లా వస్తుంది మీకు శారీ అనేది. ఎందుకంటే కాటన్ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ అవ్వదండి, అందరికీ తెలిసిన విషయమే. సో పింక్ కలర్ అండి. మనకి క్యాట్లాగ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మీకు. వితౌట్ బ్లౌజ్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వితౌట్ బ్లౌజు. ఇది గ్రే కలర్ అండి. అండ్ మీకు క్యాట్లాగ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఈ ఫోటోలో ఎలా ఉందో శారీ అవుట్లుక్ అలా వస్తుంది. మనం ఏ బ్లౌజ్తోనే పేర్ చేసుకోవచ్చండి. మినిమం ఒక 2 ఇయర్స్ వాడేయచ్చు, 2 సమ్మర్లు వెళ్ళిపోతుంది ఈ శారీస్కి. అండ్ గ్రీన్ కలర్ అండి. అండ్ మనకి అవుట్లుక్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళుతో సహా. Pricing only for the price of 299 only అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేసాయి పట్టు. అండ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి. మయూరి కాటన్ చెప్పేది ఏం లేదు. యాక్చువల్గా వితౌట్ బ్లౌజ్ కాబట్టి ఈ ప్రైజింగ్ అండి. బ్లౌజ్ ఉంటే ఇది కూడా మనం 450కి సేల్ చేయాల్సినటువంటి ఐటమే. ఇది మనకు దొరికేటట్టు ఐటమ్ కూడా కాదండి, బై లక్గా వచ్చింది అంతే ఐటమ్. అది చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వచ్చింది. Only for the price of 299 only అండి. అండ్ మంచి red and grey colour combination అండి. మనకి అవుట్లుక్ అనేది ఇలా వస్తుంది. అవుట్ఫిట్ వేర్ చేస్తే ఇట్లా వస్తుంది. అండ్ ఇందులోనే ఇదంతా కపుల్ మ్యాచింగ్ అండి. సేమ్ డిజైన్లో 2 2 పీసెస్ ఉంటాయి, అంటే కలర్స్ వేరు, బట్ 2 2 పీసెస్ కింద కపుల్ మ్యాచింగ్ అనేది వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది అండి మీకు శారీ. అండ్ మంచి మెహందీ గ్రీన్ కలర్కి మరూన్ కలర్ అండి. అండ్ ఇలా వస్తుంది మీకు శారీ అవుట్లుక్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
చిన్న చిన్న డాట్స్తో జిగ్జాగ్ ప్యాటర్న్తో ఈ మాదిరి వస్తుందండి శారీ. అవుట్లుక్ కూడా మనకి జిగ్జాగ్ ప్యాటర్న్తో పళ్ళు పాటు ఈ మాదిరి వస్తుంది. ఇందులో కూడా 2 పీసెస్ అండి. ఒకటి ఏమంటే పింక్ కలరు, ఒకటి ఏమంటే గ్రీన్ కలర్. మినిమం 3 తీసుకోండి, మీకు కూడా యూజ్ అవుతాయి. ఎందుకంటే ఈ ప్రైజింగ్కి వచ్చేటటువంటి శారీస్ కాదు యాక్చువల్గా మనకు కూడా. ఇది శారీ పైన అంతా ఇదంతా కూడా మీకు బార్డర్ ఇదిగోండి ఇలా వస్తుంది. మీకు అవుట్లుక్ ఇలా వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్ కానీ నాకే అర్థం అంత తక్కువ ప్రైస్కి వచ్చింది అనిపిస్తుంది. క్వాలిటీ టూ గుడ్ అంటే టూ గుడ్ అండి, క్వాలిటీ ఏం చూడక్కర్లేదు. సో మంచి గచ్చకాయ colour and pink colour combination అండి. మనకి అవుట్లుక్ అనేది ఇలా వస్తుంది. అన్ని డిజైన్స్ అండి, ఎవరికి ఎలాంటి డిజైన్ కావాలంటే అలాంటి డిజైన్స్. అండ్ ఎల్లో కలర్ మస్టర్డ్ అండి. మస్టర్డ్కి వచ్చేటప్పటికి రాణి పింక్ కలర్. అవుట్లుక్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మీకు అవుట్ఫిట్. ఇలా వేర్ చేస్తే ఇలా ఉంటుంది. ఇవి కాటన్ ఓపెన్ చేయడానికి లేదండి, అందుకని చెప్పేసి మనం నలిగిపోకూడదు కదా, అందుకని చెప్పేసి ఇట్లా ఇచ్చేయడమే. అండ్ మంచి కలర్ కాంబినేషన్ అండి. అవుట్ఫిట్ వేర్ చేస్తే ఈ మాదిరి వస్తుంది. అండ్ బ్లూ కలర్ అండి, మనకి sea green and pink colour combination. ఇవి వచ్చేటప్పటికి సర్కిల్స్ అండి. పిక్చర్ ఉండాలి అక్కడ. ఇదిగోండి, ఇది అవుట్ఫిట్ ఇలా వస్తుందండి వేర్ చేస్తే. ఇది అవుట్ఫిట్. ఇందులో 2 పీసెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇది ఒక శారీ అండి. అండ్ మెరూన్ కలర్ శారీ ఒకటి. సో మనకి గంజి పట్టు పోయినా కూడా ఏమంతా ఉలవ తొక్కులాగా అయిపోదండి శారీ, బాగుంటుంది వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. గంజిపట్టు మీద ఉంది కదా అట్లా ఉందనుకోవద్దు, గంజిపట్టు పోయినా కూడా మీకు శారీ అనేది బాగుంటుంది. డెఫినెట్గా కాటన్కి అనేది స్టార్చ్ పెట్టుకోవాల్సిందేనండి మనం, తప్పదు. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చేసాయి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of 299 only అండి, వితౌట్ బ్లౌజెస్ అండి. మళ్ళీ చెప్తున్నానండి, వితౌట్ బ్లౌజెస్ 299 అండి ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు. ఇట్లా లావెండర్ కలర్కి మెరూన్ కలర్, ఇట్లా కలర్ కాంబినేషన్స్ అనమాట. ఫస్ట్ ఇది ఈ బిట్లో ఫస్ట్ చూపించిన శారీలో ఇది ఒక శారీ. నా ఫోన్ ఈ లెన్స్ పోయినట్టున్నాయి, అందుకని క్లారిటీ లేదు వీడియో. ఫోన్ కన్నా కూడా రియల్గా బాగున్నాయండి. కొంచెం కెమెరా ప్రాబ్లం ఉంది ఫోన్కి, అందుకే మసరగా కనిపిస్తుంది. బట్ మీకు వచ్చేటప్పటికి కలెక్షన్ అయితే రియల్గా చాలా బాగుందండి. చేపించాలి ఈ ఫోన్ మా అంతా కూడా చేయించేదాకా తప్పదు. అండ్ ప్రైజింగ్ కూడా చెప్పాను కదండి, only for the price of. ఇదిగోండి ఇప్పుడు స్క్రీన్ మీద ఉన్న శారీకేమో ఇలా వస్తుందండి మీరు అవుట్ఫిట్ వేర్ చేస్తే. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇదిగోండి, ఈ శారీస్కి వేర్ చేస్తే పళ్ళు అది ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇలా చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత ఓకే అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of 299 అండి. Pure cotton sarees, without blouse sarees అండి. మయూరి కాటన్, కాటన్ కూడా చూసుకోవచ్చు. మీకు మయూరి కాటన్ 5.5 లెంత్ అయితే వస్తుంది. ఒక 10 పాయింట్లు అటు ఇటు అనుకోండి. సో కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. 100% కాటన్.